Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అండ్ కేదార్ టేకప్ చేసిన కిషోర్ కేస్ సాల్వ్ అయిపోతుంది. కిషోర్ని చంపింది కిషోర్ వాళ్ళ వైఫ్ అండ్ తన లవర్ గణేష్ అని తేలడంతో కేస్ సాల్వ్ అయిపోవడంతో కిషోర్ భార్య కీర్తిని అరెస్ట్ చేస్తారు JD and KD. Sadhu Naik JD కేడీని appreciate చేస్తారు. కేసుని ఇంత త్వరగా సాల్వ్ చేసినందుకు I'm very proud of you JD, go ahead అని చెప్పి అప్రిషియేట్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతారు సాధు నాయక్. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. కౌశికి కేదార్, జగదాత్రి ఏంటి ఇంత లేట్ అయింది అని అడుగుతారు. ఏం లేదు వదినా, స్కూల్లో చిన్న వర్క్ ఉండడంతో లేట్ అయింది. అవును వదినా, కేసు సాల్వ్ అయిందని విన్నాను అని అంటుంది జగదాత్రి. అవును దాత్రి, ఇవాళ హనీమూన్ మర్డర్ కేసు అనేది జేడీకేడి సాల్వ్ చేశారు. ఆ న్యూస్ మన ఛానల్లోనే ఫస్ట్ టెలికాస్ట్ అయింది. వాళ్ళని జేడీ త్వరగా పట్టుకుంది అని అంటారు కౌశికి. అయినా అదంతా ఫేక్ న్యూస్ కదక్కా, ఆ ముగ్గురు ముందే దొరికిపోయారని జేడీ నీకు కాల్ చేసి ఫేక్ న్యూస్ పబ్లిష్ చేయడం వల్ల కదా నువ్వు ఫేక్ న్యూస్ పబ్లిష్ చేసావక్కా అని అంటారు కేదార్. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. జగదాత్రి అబ్బా అని అనుకుంటూ ఉంటుంది. కేదార్, మేమనం ఫేక్ న్యూస్ సబ్మిట్ చేశామని, టెలికాస్ట్ చేశామని కేవలం నాకు, జేడీ టీంకి తప్ప ఇంకా ఎవ్వరికీ తెలీదు. అలాంటప్పుడు మీకెలా తెలిసింది అని అడుగుతారు కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. ఏం చెప్పాలో అర్థం కాదు. నేను ఎప్పుడు ఏ క్వశ్చన్ అడిగినా మీరు ఆన్సర్ చెప్పకుండా వెళ్ళిపోతారు. స్కూల్ ఉంది అంటారు, ఎప్పుడు వస్తారో తెలీదు, ఎప్పుడు వెళ్తారో తెలీదు. ఒకవేళ స్కూల్లో వర్క్ చేస్తున్నట్టయితే సండేస్ కూడా మీకు స్కూల్ ఉండడం ఏంటి అని అంటారు కౌశికి. వదిన చెప్పాం కదా వదిన, మా ప్రిన్సిపల్ చాలా స్ట్రిక్ట్, మేము వర్క్ చేయకపోతే మమ్మల్ని ఉద్యోగంలోండి తీసేస్తాను అంటారు. అందుకే ఇప్పటికే చాలా లేట్ అయింది, మేము వెళ్తాం వదిన, కేదార్ పద వెళ్దామని చెప్పి పాపం తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే కౌశికి పైకి వచ్చి జేడి అని పిలుస్తుంది. ఒక్కసారిగా ఆగిపోతుంది జగదాత్రి. ఇంకా వెంటనే వెనక్కి తిరిగి చూస్తారు. నేను జేడి అని పిలిస్తే నువ్వెందుకు ఆగావు జగదాత్రి? నాకు ఇన్ని రోజులు అర్థం కాలేదు, ఆలోచించలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది. జేడి అంటే జగదాత్రి అని, కేడి అంటే కేదార్ అని అని అంటారు కౌశికి. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఒకరిని ఒకరు చూసుకుంటారు. ఇంకా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టాలి అని అనుకోవద్దు దాత్రి, ఎందుకంటే నువ్వు సమాజానికి ఉపయోగపడే ఒక గౌరవమైన వృత్తిలో ఉన్నావు, ఎన్నో కేసెస్ని సాల్వ్ చేశావు. అలాంటిది నీ సొంత ఇంట్లోనే నీ ఐడెంటిటీ లేకుండా ఎందుకు చేసుకుంటున్నావు? ఒక్కసారి నువ్వు పవర్ఫుల్ ఆఫీసర్ జేడీ అని తెలిస్తే అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా, అంకుల్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా అని అంటుంది కౌశికి. వదినా, కానీ మేము ఇది చెప్పాలనుకోవటం లేదు వదిన, ఎందుకంటే నా పర్సనల్ లైఫ్లో ప్రొఫెషనల్ లైఫ్ కలవకూడదనే నేను అనుకుంటున్నాను. ఈ విషయం ఒకవేళ ఎవరికైనా ముఖ్యంగా మీనన్కి తెలిస్తే మన ఫ్యామిలీకి చాలా ప్రమాదం. కాబట్టి మన ఫ్యామిలీకి థ్రెట్ ఉండకుండా ఉండాలనే ఈ నిజాన్ని మేము ఎవరి దగ్గర బయట పెట్టకుండా కాన్ఫిడెన్షియల్గా దాచిపెట్టాం. వదినా ప్లీజ్ ఈ నిజాన్ని ఇంకెవరితో చెప్పకండి వదినా అని పాపం రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది జేడీ. లేదు చెప్పను జగదాత్రి, ఎందుకంటే నా తమ్ముడు నువ్వు ఎంతో మంచి పని సమాజానికి ఉపయోగపడే పని చేస్తున్నారు. అలాంటిది మిమ్మల్ని నేను గౌరవిస్తాను, కానీ మీ గురించి మీకు హాని కలిగించే పని నేను ఎప్పటికీ చేయను. నిజంగా ఇప్పుడు మీకు సెల్యూట్ చేయాలనిపిస్తుంది అని సెల్యూట్ చేస్తారు కౌశికి. ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. వదినా రేపు బారసాల ఫంక్షన్ ఉంది కదా, మీరు త్వరగా నిద్రపోండి, లేకపోతే రేపటి కలిసిపోతారు. మా అన్నయ్య కూడా రేపు ఫంక్షన్కి వస్తున్నారు కదా, వెళ్ళండి వదినా అని చెప్పి ఇంకా పంపించేస్తుంది జగదాత్రి. కేదార్ జేడి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా యువరాజ్, వైజయంతి, నిషిక ఆలోచిస్తూ ఉంటారు. అబ్బోడా రేపు ఆ ఫంక్షన్ జరుగుతుంది, ఆ సురేష్ కూడా రేపు బారసాల ఫంక్షన్కి వస్తాడంట. వాళ్ళ కొడుకుని ఎత్తుకొని ముద్దాడుతూ మన ఇంట్లోనే కౌశికి సంతోషంగా ఉంటుంది. ఇన్ని రోజులు కౌశికిని మానసికంగా అయినా దెబ్బ కొట్టాను అనుకున్నాను, కానీ ఇప్పుడు కౌశికి తన కుటుంబంతో కలిసిపోతే ఇంకా మనం ఏమీ చేయలేం అబ్బోడా అని అంటారు వైజయంతి. అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, రేపు అక్క జీవితాన్ని అనుకోని మలుపు నేను తిప్పుతాను కదా. నేను ఆల్రెడీ ఒక ప్లాన్ చేసి పెట్టేశాను, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. రేపు బారసాలలో ఏం జరిగినా మీకు తెలియనట్లు ఉండండి చాలు అని అంటాడు యువరాజ్. ఇంతకీ ఏం ప్లాన్ చేశావు యువరాజ్ అని అడుగుతుంది నిషిక. లేదు నిషి, మీకు ఆ ప్లాన్ని నేను ముందే చెప్పాలి అనుకోవటం లేదు, ఎందుకంటే మనం ప్లాన్ చేసిన ప్రతిసారి ఏదో ఒకటి జరిగి ఫ్లాప్ అయిపోతుంది. కాబట్టి ఈసారి ప్లాన్ నేను ఒక్కడనే వేయాలనుకుంటున్నాను, కాబట్టి మీరు హ్యాపీగా రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి అని పంపించేస్తాడు యువరాజ్. ఇంకా యువరాజ్ తన ప్లాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఫ్లాష్ బ్యాక్లో యువరాజ్ మీనన్ దగ్గరికి వెళ్తాడు. మీనన్తో కలిసి కూర్చొని ఇంకా బాగా బాధపడుతూ ఉంటాడు. ఏమైంది ప్రిన్స్, ఎప్పుడు హ్యాపీగా ఉండేవాడివి, ఇప్పుడేంటి డల్గా ఉన్నావు అని అడుగుతాడు మీనన్. ఏం చెప్పమంటావు బాయ్, నా జీవితం ఎలా తయారైందంటే భయంతోనూ బెరుకుతోనూ బ్రతకాల్సి వస్తుంది. ఆ జగదాత్రి కేదార్లు నా నెత్తి మీద కూర్చొని డ్యాన్స్ వేస్తున్నారు. అది మాత్రమే కాదు, ఆ కేదార్ గాడు మా నాన్నకి ఎక్కడ దగ్గరైపోతాడానని ఒక టెన్షన్ ఉంటే, ఆస్తంతా మా చేయి జారిపోతుందేమోనని ఇంకొక టెన్షన్ ఉంటుంది. కౌశికి అక్కని ఎలా అయినా ఇంటి నుండి దూరం చెయ్యాలి అనుకున్నాను, అక్క ఆస్తి నాకు కావాలి అనుకున్నాను. కానీ రేపు బావ కూడా మా ఇంటికి వచ్చేస్తున్నారంట. అక్క బావ కలిసిపోతే ఇంకా వాళ్ళని ఆపడం ఎవ్వరి వల్ల కాదు, ఎప్పటికీ మేము ఆస్తి లేని వాళ్ళంగానే మిగిలిపోతాం బాయ్ అని అంటాడు మీనన్. ఓ నీ ప్రాబ్లం అంతా ఆస్తి గురించా? సరే, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది ప్రిన్స్. నీకెందుకు చెప్తున్నానంటే నువ్వు నాకు చాలా విషయాల్లో హెల్ప్ చేసావు, అందుకే ఈ భాయ్ నీకు హెల్ప్ చేయాలనుకుంటున్నాడు. చూడు యువరాజ్, ఇప్పుడు కౌశికి ఫ్యామిలీ బ్రతికుంటేనే కదా నీకు ప్రాబ్లం, ఒకవేళ కౌశికి చనిపోతే అని అంటాడు మీనన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. భాయ్ అని అంటారు. అవును, కౌశికి, తన భర్త, తన బిడ్డ ముగ్గురు చనిపోయారనుకో, ఆస్తి తదనంతరం మీకే కదా వస్తుంది. తనకి వారసులు కూడా మిగల్చకుండా చంపేస్తేనే కదా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయేది. డౌట్ రాకుండా చేస్తేనే నువ్వు కరెక్ట్గా ప్లాన్ అమలు చేయగలవు అని అంటాడు మీనన్. బాయ్, ఇదంతా అవుతుందంటారా అని అంటారు. కరెక్ట్గా బ్రెయిన్ పెట్టి చేస్తే అవుతుంది. సో రేపు నేను మీ ఇంటికి వస్తాను. క్యాటరింగ్ వేషంలో వచ్చి ఆ కౌశికి, కౌశికి భర్త సురేష్, తన బాబు ముగ్గుర్ని చంపేసేలా నేను ప్లాన్ చేస్తాను, సరేనా అని అంటారు. Okay bye, thank you so much, మీరు నాకు చాలా పెద్ద హెల్ప్ చేస్తున్నారు అని అంటారు. అన్నట్టు ప్రిన్స్, ఈ విషయం ఎవరితో చెప్పొద్దు, చెప్తే నీకే ప్రమాదం, అర్థమైందా అని అంటారు. లేదు బాయ్, నేను ఎవరికీ చెప్పను అని అంటాడు యువరాజ్. ఇంక ఇదంతా గుర్తు చేసుకుంటూ యువరాజ్ అయితే, సో రేపటితో అక్కకి ఈ భూమిపై రోజులు అయిపోయినట్టే అనమాట. సారీ అక్క, నేను ఎప్పుడు చంపాలనుకోలేదు, కానీ ఆస్తి కోసం బాబుని దూరం చేయాలనుకుంటే కుదరలేదు, కాబట్టి ఖచ్చితంగా నిన్ను చంపేయాల్సి వస్తుంది, సారీ అక్క అని మనసులో అనుకుంటూ ఇంకా నిద్రపోతాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి వాళ్ళ బాబు బారసాల ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా చుట్టాలు, బంధువులు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ కౌశికి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. కౌశికి అందరినీ welcome చేస్తూ ఇంకా బాబుతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా సురేష్, ఎవరైతే కౌశికి వాళ్ళ హస్బెండ్ ఉన్నారో సురేష్ కూడా అక్కడికి వస్తారు. సురేష్ని చూసి కౌశికి పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా సురేష్ని చూస్తూ వైజయంతి ముందే చెప్పి పెట్టిన బ్యాచ్ అయితే కావాలని మాట్లాడుతూ ఉంటారు. బాబు, నువ్వు కౌశికి వాళ్ళ భర్తవే కదా? ఏంటో మొహం చూసి పేరడిగితే కావని గుర్తుపట్టలేం, ఎందుకంటే అసలు ఇతను కౌశికితో ఉంటే కదా అని అంటుంది ఒక ఆంటీ. ఒక్కసారిగా పాపం కౌశికి చాలా బాధపడుతుంది. అయినా ఇదేంటో భర్త అక్కడ, భార్య ఇక్కడ, పాపం బిడ్డని తండ్రి లేని వాణ్ణి చేయాలనికే కదా ఇవన్నీ. నిజంగా సురేష్కి కౌశికి అంటే ప్రేముంటే కౌశికిని వదిలి ఎందుకు వెళ్ళిపోతాడు? ఇదేదో చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంది. బాబు పుట్టిన ఇన్ని రోజులకింటికొచ్చాడు, కనీసం బాబు మొహం కూడా చూడాలనిపించలేదు అని ఒక్కొక్క మాట అంటూ ఉంటారు. పాపం కౌశికి చాలా బాధేస్తుంది. సురేష్ కూడా ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతారు. ఆపుతారా అని గట్టిగా అరుస్తుంది జగదాత్రి. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఇంకా వైజయంతి, ఏందమ్మి వాళ్ళు మాట్లాడినవన్నీ నిజాలే కదా, ఎందుకు ఆపమంటున్నావు అని అంటారు. అత్తయ్య గారు, వాళ్ళంటే బయట వాళ్ళు, వాళ్ళకి తెలియక మాట్లాడుతున్నారు.
కానీ మీకంతా తెలుసు కదా, తెలిసి కూడా మీరు ఎలా ఎలా అంటున్నారు? అన్నయ్య ఏ పరిస్థితుల్లో వదినని ఇక్కడ వదిలి వెళ్లాల్సి వచ్చిందో, వదినకి దూరంగా ఉండాల్సి వచ్చిందో మీకు తెలీదా? చూడండి, ఎవరెవరు మా అన్నయ్యపై మా వదినపై నిందలు వేస్తున్నారో మీరందరూ వినాల్సిన మాటలు కొన్ని ఉన్నాయి. మా అన్నయ్య ఎంత సిన్సియరో మీకు తెలుసా? సురేష్ అన్నయ్య ఎంత పవర్ఫుల్లో మీకు తెలుసా? తను ఒక్కసారి రిపోర్టింగ్ చేశాడంటే ఆ సీక్రసీని ఎంత బాగా మెయింటైన్ చేస్తారో అది అన్నయ్యకి మాత్రమే తెలుసు. అన్నయ్య చాలా మంచివారు. గుణంలో కానీ వ్యక్తిత్వంలో కానీ అన్నయ్యని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. అన్నయ్య వదిన ఇద్దరూ చాలా మంచివారు. అలాంటి అన్నయ్య తన వల్ల కౌశికి వదినకి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని ఇన్ని రోజులు దూరంగా ఉంటున్నారు. వాళ్ళిద్దరూ కేవలం మనుషులు మాత్రమే దూరంగా ఉంటున్నారు. మనసులు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాయి. కౌశికి వదిన ఎప్పుడూ అన్నయ్యని దూరం పెట్టలేదు. సురేష్ అన్నయ్య కూడా కౌశికి వదినని ఎప్పుడూ దూరం పెట్టలేదు. వాళ్ళ మధ్య దూరం ఉన్నా మనసులో దూరం లేదు. వాళ్ళిద్దరూ వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తుందే వాళ్ళ భవిష్యత్తు కోసం. ఇవన్నీ తెలియకుండా మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, ఏ విషయమైనా పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి. అరకొర జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో ఎదుటి వాళ్ళ మనసులు బాధ పెట్టేలా, నొప్పించేలా మాట్లాడకండి. అది మీకే మంచిది కాదు అని పాపం అందరి ముందు జగదాత్రి చెప్తుంది. ఇంకా వెంటనే పాపం కౌశికి జగదాత్రిని హగ్ చేసుకుంటుంది. దాత్రి, నువ్వు నా గురించి ఇంత బాగా ఇంత బాగా అర్థం చేసుకుంటావని నేను అస్సలు అనుకోలేదు. నిజంగా నువ్వు కేదార్ నా లైఫ్లో ఉండడం నేను చేసుకున్న అదృష్టం అని పాపం కౌశికి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అదంతా చూస్తూ యువరాజ్ జెలస్గా ఫీల్ అవుతాడు. అవును, అయినా ఏంటి మా అక్క గురించి మాట్లాడే ముందు మీ క్యారెక్టర్ మీరు చూసుకోండి. మా అక్క గురించి ఎవరైనా మాట్లాడినా నేను ఊరుకోను అని కావాలని ఒక మాటలు మాట్లాడతాడనమాట యువరాజ్. ఇంకా అందరూ సైలెంట్ అయిపోతారు. అప్పుడే ఇంకా వైజయంతి నిషిక, యువరాజ్ ఏదో ప్లాన్ అన్నావు, ఇంతకీ ప్లాన్ అమలు చేస్తున్నావా, ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది అని అడుగుతారు. మీరు ఎంజాయ్ చేయండి, నేనున్నాను కదా అని చెప్పి అలా ఇంకా క్యాటరింగ్ వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఆ క్యాటరింగ్కి వచ్చిన వాళ్ళలో మీనన్ కూడా దాక్కుని ఉంటాడనమాట. మీనన్ కూడా చెఫ్ లాగా వర్క్ చేస్తున్నట్టు ఒక వేషం వేసుకొని అలా ఇంకా గెటప్లో వస్తాడు ఇంటికి. ఆ ప్రిన్స్ గారు, వంటలన్నీ అయిపోయాయండి, అందరూ వంటలు రుచిగా ఉన్నాయో లేదో చెప్పండి అని మీనన్ చెప్తూ ఉంటాడు. ఇంకా బారసాల జరగలేదు, జరిగాక వంటల జోలికి వస్తాం అని అంటాడు కాచీబూచి. ఇంకా వెంటనే బారసాల జరుగుతూ ఉంటుంది. సురేష్ అండ్ కౌశికి ఇద్దరు కలిసి హ్యాపీగా వాళ్ళ బాబుని ఉయ్యాలలో వేసి బాబుకి ఒక చక్కటి పేరు పెడతారు. అదంతా చూస్తూ జగదాత్రి అండ్ కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా కొద్ది నిమిషాలే, మా అబ్బోడు ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే వైజయంతి. అప్పుడే కరెక్ట్గా సుధాకర్ ఇదంతా చూసి పాపం వెంటనే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తాయి సుధాకర్కి. ఏమైంది బావా అని అడుగుతుంది వైజయంతి. షుగర్ లెవెల్ కాస్త డౌన్ అయినట్లు అనిపిస్తుంది వైజయంతి, అందుకే కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది అని అంటారు సుధాకర్. బావా ఇప్పుడు నువ్వు భోజనం చేసే టైం కదా, ఉండు నీకోసం భోజనం తీసుకువస్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తుందనమాట వైజయంతి. అప్పుడే కరెక్ట్గా మీనన్ ఒక ప్లేట్లో పాయిజన్ కలిపి పెడతాడు. ఎలాగో ఫస్ట్ తినేది వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా ఈ ప్లేట్ అనేది అదిగో అక్కడున్న కౌశికి తన భర్త సురేష్ తింటారు, అప్పుడు ఫుడ్ పాయిజన్ ఉంది కాబట్టి పైకి పోతారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట మీనన్. అప్పుడే ఇంకా వైజయంతి అక్కడికి వచ్చి ప్లేట్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంకా మీనన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే అత్తయ్య నేను కూడా భోజనం చేసేస్తాను, నాకు కూడా ఆకలిగా ఉంది అని చెప్పి ఇంకా అలా నిషిక కూడా భోజనం తీసుకుంటుంది. ఇంకా వెంటనే అలా ఇద్దరిని చూస్తూ ఉంటారనమాట. యువరాజ్ చూస్తూ బాయ్ వాళ్ళు వస్తున్నారు, మీ ప్లాన్ రెడీగా ఉంది కదా అని అంటారు. ప్రిన్స్ నేను ఆల్రెడీ పాయిజన్ కలిపి ఒక ప్లేట్లో పెట్టాను, అది మీ అమ్మగారు తీసుకువెళ్లారు, వైజయంతి సుధాకర్కి ఇవ్వడానికి తీసుకువెళ్లారు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట యువరాజ్. అంటే అంటే ఇప్పుడు అది అమ్మ తింటుందా, నాన్న తింటున్నారా, నాన్న అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడనమాట యువరాజ్. వెళ్ళేసరికి అప్పటికే సుధాకర్ భోజనం చేస్తూనే ఉంటాడు. ఇంకా వీళ్ళందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అయ్యో నాన్న తినేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి, వద్దని చెప్తే ఎందుకు అని అడుగుతారు, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు యువరాజ్. అలా ఇంకా బారసాల ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి దగ్గొస్తూ ఉంటుందన్నమాట సుధాకర్కి. ఏమైందబ్బా అని అడుగుతుంది వైజయంతి. ఎందుకో కాస్త గొంతు దగ్గర ఇబ్బందిగా ఉంది వైజయంతి అని చెప్పి దగ్గుతూ ఇంకా అలా వామిటింగ్స్ చేసుకుంటూ బ్లడ్ వామిటింగ్ వస్తుంది. ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. అబ్బోడా అని చెప్పి గట్టిగా పిలుస్తూ మీ నాయన చూడరా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటారనమాట సుధాకర్ని హాస్పిటల్కి. ఇంకా సుధాకర్ హాస్పిటల్కి రీచ్ అయ్యి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. జగదాత్రి, కేదార్, కౌశికి, సురేష్ అందరూ ఇంకా చూస్తూ ఉంటారు. అయినా ఫుడ్లో విషం కలవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పి జగదాత్రి, కేదార్ ఇంకా వెంటనే క్యాటరింగ్ వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మర్యాదగా చెప్పండి ఎందుకు ఇలా చేశారు అని చెప్పి గట్టిగా అడుగుతారు. మేడం అసలు మేము క్యాటరింగ్కే రాలేదు మేడం అని చెప్పేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇదంతా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే కేదార్కి డౌట్ వస్తుంది. యువరాజ్ని వచ్చి యువరాజ్ చెంప పగలగొడతాడు. చెప్పు చెప్పు, ఇదంతా నువ్వే చేసావు కదా, నువ్వే చేసావు కదా అని గట్టిగా అడుగుతాడనమాట. ఇంకా కావాలని కేదార్ ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. అంటే అది అని అడుగుతాడు. కౌశికి వెంటనే యువరాజ్ ఇది నువ్వు చేసావా, నిజం చెప్పు, పిన్నిపై ఒట్టేసి నిజం చెప్పు అని వైజయంతిపై ఒట్టేపిస్తుంది. అవును, నేనే చేశాను, ఇదంతా నేనే చేశాను అని అంటాడు యువరాజ్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది కౌశికి. ఎందుకు ఎందుకురా అబ్బోడా అని అడుగుతారు. అమ్మ చెప్పాను కదమ్మా, మనకు ఆస్తి రావాలంటే అక్క చనిపోవాలి, అక్క ఫ్యామిలీ చనిపోవాలి, అందుకే ఇదంతా చేశాను అని చెప్పి నిజమంతా ఒప్పుకుంటాడనమాట. అలా ఇంకా యువరాజ్, వదినా ఏం చేయాలి వదినా, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి వదినా అని అడుగుతుంది జగదాత్రి. ఇంకా కౌశికి ఏం చెప్పాలో పాపం అర్థం కాదు. అలా కౌశికి తన తమ్ముడే, తన్ని చిన్నప్పటి నుండి పెంచిన తమ్ముడే తన్ని చంపాలని చూస్తున్నాడని పాపం ఒక్కసారిగా కుప్పకూలిపోతారు కౌశికి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.